డాక్టర్ బిఆర్ అంబేద్కర్ Konaseema జిల్లా పారిశ్రామికంగా అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుందని, స్వర్ణాంధ్ర విజన్ 2047 లక్ష్య సాధన దిశగా కృషి చేసి ఇంటికో పారిశ్రామికవేత్తను తయారు చేస్తామని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. రామచంద్రపురంలో Speed of Doing Business in Konaseema నినాదంతో అవగాహన కార్యక్రమాన్ని ఆదివారం స్థానిక విఎస్ఎం ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో జరిగింది. తొలుత ఈ సమావేశాన్ని మంత్రి సుభాష్, జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావులు జ్యోతి ప్రజ్వల చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ రాష్ట్రలో తొలిసారిగా రామచంద్రపురం నియోజకవర్గంలో చేపట్టిన సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటు అవగాహన కార్యక్రమం నిర్వహించడం ద్వారా నిరుద్యోగం నిర్మూలించి వారిలో ఆత్మస్థైర్యం నింపేందుకు తొలిమెట్టు పడిందని అన్నారు. స్వర్ణాంధ్ర సృష్టికర్త రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ 2047 లక్ష్యంగా ఈ అవగాహన సమావేశం రామచంద్రపురం నుంచి మొదలు పెట్టడం జరిగింది అన్నారు. కోనసీమ పరిశ్రమలు స్థాపించడానికి అనువైన ప్రాంతమని, వ్యవసాయ ఆధారిత ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలు, ఎంఎస్ఎంఈల స్థాపనకు అనుకూలంగా ఉన్న ప్రాంతమని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆశయం మేరకు యువ పారిశ్రామికవేత్తలను తయారు చేయడమే మా లక్ష్యం అన్నారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈల ద్వారా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం అందించి ప్రోత్సహిస్తామన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేస్తామన్నారు. తనకు రాజకీయాలు కొత్త ఏమో కాని సేవాతత్వానికి, మానవత్వానికి మాత్రం పాతవాడినేనని, గత 15 సంవత్సరాలుగా సేవలందిస్తున్నా అన్నారు. నన్ను నమ్మి గెలిపించిన రామచంద్రపురం ప్రజల కోసం అహర్నిశలు శ్రమించి వారి బాగు కోసం, వారు అభివృద్ధి కోసం కష్టపడి పనిచేస్తానని హామీ ఇచ్చారు. రామచంద్రపురంలో ఉద్దండ నాయకులను కాదని నన్ను గెలిపించిన రామచంద్రపురం ప్రజలకు సదా రుణపడి ఉంటానన్నారు. పరిశ్రమల స్థాపనకు అన్ని విధాలుగా సహకరించి బ్యాంకు రుణాలు కూడా వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. అవసరమైతే పెట్టుబడిదారులను కూడా తీసుకొస్తాం, సంకల్పంతో రండి, మీ బాధ్యత మేము తీసుకుంటాం, పరిశ్రమలు స్థాపిద్దాం అని భరోసా ఇచ్చారు. జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ కోనసీమను అభివృద్ధి చేసేందుకు మంత్రి సుభాష్ తీసుకున్న నిర్ణయం అభినందనీయమని, ప్రభుత్వ ఆశయాలకు అనుగుణంగా ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసే ప్రక్రియలో తాను పూర్తి స్థాయిలో సహకరిస్తానన్నారు. ఎంఎస్ఎంఈ అవగాహన కోసం రాష్ట్రంలో తొలిసారిగా రామచంద్రపురంలో అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం ఆనందకరమన్నారు. ఇదే తరహాలో ప్రతి నియోజకవర్గంలోనూ సమావేశాలు ఏర్పాటు చేస్తామన్నారు. తన ప్రజలకు మేలు చేయాలని మంత్రి సుభాష్ ఆరాటపడుతుంటారని అన్నారు. గతంలో ఉన్న ఈజీ ఆఫ్ డూయింగ్ ని కూటమి ప్రభుత్వం స్పీడ్ అప్ డూయింగ్ గా మార్చి వేగవంతంగా సేవలు అందేలా కృషి చేస్తుందన్నారు.
Konaseema జిల్లాలో యువత ఉత్సాహంతో ఉన్నారని, వారికి చేయూతనిస్తే ముందుకు దూసుకుపోతారన్నారు. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు మాట్లాడుతూ జిల్లాకే తలమానికంగా నిరుద్యోగులైన యువతీ యువకుల కోసం స్కిల్ డెవలప్మెంట్, పారిశ్రామీకరణ విధానం, ప్రభుత్వం అందించే స్కీములు కోసం అవగాహన కల్పించడం పట్ల మంత్రి సుభాష్ చర్యలు తీసుకోవడం గొప్ప విషయమన్నారు. ఈ సమావేశంలో కూటమి సీనియర్ నాయకులు, మంత్రి సుభాష్ తండ్రి వాసంశెట్టి సత్యం, రెవెన్యూ డివిజనల్ అధికారి అఖిల, వికాస ప్రాజెక్ట్ డైరెక్టర్ లచ్చారావు, తహసీల్దార్ ఎం సావిత్రి, ప్రముఖ వైద్యురాలు ఆశ్లేష, కూటమి నాయకులు, పెద్ద ఎత్తున యువతీ యువకులు తదితరులు పాల్గొన్నారు.